లేత వయసులోనే పిల్లలకు హార్ట్ ఎటాక్ ఎందుకు వస్తుందో తెలుసా? నేటి కాలంలో వయసుతో సంబంధం లేకుండా నెలల పసికందు నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరూ హఠాత్తుగా గుండెపోటుతో కుప్పకూలిపోతున్నారు. ఎప్పుడో వయసు మీద పడిన 60 ఏళ్ల తర్వాత వచ్చే హార్ట్ ఎటాక్ అభం శుభం ఎరగని పిల్లలపై కూడా దాడి చేస్తోంది. దీంతో పిల్లల్లో గుండెపోటు, గుండె జబ్బులు పెరుగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం గతి తప్పిన జీవనశైలి, ఆహారపు అలవాట్లేనని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అంతేకాకుండా కొన్ని రకాల ఒత్తిడి పిల్లల హృదయాలను ప్రమాదంలో పడేస్తోంది. దీనిని సమయానికి తెలుసుకోకపోతే లేత వయసులోనే ప్రమాదం పెరుగుతుంది. చిన్న వయసులోనే పిల్లల్లో గుండెపోటు ఎందుకు వస్తుందో నిపుణులు మాటల్లో ఇక్కడ తెలుసుకుందాం. కార్డియాలజిస్ట్ ప్రకారం నేటి కాలంలో పిల్లలు శారీరకంగా యాక్టివ్గా ఉండడం లేదని, ఫాస్ట్ ఫుడ్ సంస్కృతిలో పెంచబడుతున్నారని ఫిర్యాదు చేస్తున్నారు. ఇదే కాకుండా చదువుపై ఒత్తిడి కూడా నానాటికి పెరుగుతోంది. అటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొంచెం అజాగ్రత్తగా ఉన్న పిల్లల ఆరోగ్యానికి తీవ్రమైన హాని కలిగిస్తోంది. ఈ రోజుల్లో పిల్లల ఆటలు ఆడడం పూర్తిగా మానేశారు. ఇళ్లలోనే కూర్చొని ఆన్లైన్ గేమ్లు ఆడుతూ కాలక్షేపం చేస్తుంటారు. దీంతో పిల్లల్లో శారీరక శ్రమ అనేది పూర్తిగా కనుమరుగైంది. అందువల్లనే పిల్లలు గుండెపోటుకు గురవుతున్నారు. పైగా పిల్లలు ఎక్కువగా కొవ్వు పదార్థాలను ఇష్టపడుతున్నారు. ఇళ్లలో చాలా మంది తల్లులు కూడా పోషకాహారం చేయడానికి బదులు 2 నిమిషాల్లో అల్పాహారం తయారు చేసి ఇస్తున్నారు. తద్వారా గుండెపోటు ప్రమాదం పెరుగుతోంది. గుండెపోటు నుండి పిల్లలను రక్షించాలంటే ఏం చేయాలంటే, వంశపారంపర్యం చరిత్ర ఉంటే జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఎవరైనా గుండెపోటుతో బాధపడుతుంటే మరింత జాగ్రత్తగా ఉండాలని వైద్యులు చెప్తున్నారు. అజాగ్రత్తగా ఉండడం మానుకోవాలి. చిన్న వయసులోనే నిర్లక్ష్యం వహించడం తర్వాత పెద్ద సమస్యగా మారుతుంది.